శబరిమల దేవస్థానానికి అయ్యప్ప భక్తుల రద్దీ పెరిగింది. మకరజ్యోతి దర్శనం వేళ భక్తుల సంఖ్య అనూహ్యంగా ఉండడంతో దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. తిరుపతి ఘటన తర్వాత ఆలయ అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఆన్లైన్లో టికెట్ సంఖ్యను భారీగా తగ్గించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పలు నిర్ణయాలు తీసుకున్నారు. టికెట్ల జారీపై ప్రకటన చేశారు. తాజాగా శబరిమల యాత్రికులకు బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు ప్రకటించారు. మకరజ్యోతి దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు శబరిమల చేరుకుంటున్నారు. తాజాగా తిరుపతి ఘటన నేపథ్యంలో ట్రావెన్కోర్ దేవస్థానం అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తుల రద్దీ పెరిగినా ఎటువంటి అవాంఛనీయ ఘటనల అవకాశం లేకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అందులో భాగంగా ఆన్లైన్ టికెట్ సంఖ్యను తగ్గించిన అధికారులు సోమవారం, మంగళవారం ఇచ్చే టికెట్ల గురించి స్పష్టత ఇచ్చారు. సోమవారం రోజు యాభై వేల టికెట్లు, జనవరి పద్నాలుగు రోజు నలభై వేల టికెట్లు, జనవరి పదిహేను రోజు అరవై వేల టికెట్లు ఇస్తామని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకునే యాత్రికులందరికీ travancore devaswom board ఐదు లక్షల రూపాయల ఉచిత బీమా సౌకర్యం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మొత్తం పదమూడు వేల ఆరు వందల మంది పోలీసు అధికారులకు బాధ్యత అప్పగించారు. రెండు వేల ఐదు వందల మంది అగ్నిమాపక రెస్క్యూ సిబ్బంది, వెయ్యి మంది పారిశుద్ధ్య సిబ్బంది విధులు కేటాయించారు. అదేవిధంగా యాత్రికుల కోసం పంబ, అప్పాచిమేడ సన్నిధానం సహా సమీపంలోని ఆసుపత్రుల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక గతేడాది దాదాపు పదిహేను లక్షల మందికి ఉచిత అన్నదానం చేయగా ఈసారి ఈ సంఖ్య ఇరవై లక్షలకు చేరింది. ఈ నెల పదిహేనవ తేదీన అరవై వేల మందికి ఆన్లైన్ దర్శనం కల్పిస్తున్నారు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మకరజ్యోతి దర్శనం కలగనుంది. తిరుపతి ఘటన గత విషాదాలతో ఈసారి దేవస్థాన అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. ఏ చిన్న పొరపాటుకి అవకాశం లేకుండా అన్ని విభాగాలు అప్రమత్తం చేశారు.